విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. కలం పార్వతం సాగరం సేవ దీనియ మ్రోగగా, సేవ వీణియ మోగగా.
అలాగే 10th class స్టూడెంట్స్కు కూడా స్కాలర్షిప్, నోట్బుక్స్.
మిరియాల చంద్రమౌళి అంటే సెక్రటరీ ప్రెసిడెంట్ క్లబ్ ఆఫ్ నెల్లూరు, ఆయన యొక్క ప్రమాణ స్వీకారం కూడా అతి త్వరలో జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అంటే భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా ఒక కమ్యూనిటీగా, అంటే ఆర్యవైశ్యులు ఎక్కడైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ ఒక ఏకతాటిగా తీసుకొని వచ్చి మానవ సేవే మాధవ సేవ అన్నట్ల ఆర్యవైశ్యుల్లో ఎవరైతే పేద విద్యార్థులు కానీ పేదలు కానీ ఎవరన్నా ఎన్నికబడినటువంటి వాళ్ళు ఉంటే కూడా అటువంటి వాళ్ళని డెవలప్మెంట్ చేసేదానికే క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే పేద పిల్లలు చదువుకునేదానికి అమౌంట్ లేకపోతే వాళ్ళకు స్కాలర్షిప్ ద్వారా ఇచ్చి చదువు చదివించడం, మరి వారికి అలాగే నోట్బుక్లు కూడా ఇవ్వడం, మరియు ఇతరులకు కూడా అనేక రకాలుగా రకరకాలుగా సహాయ సహకారాలు ఏమంటే కుంటి, చౌడి, అలాగే వికలాంగులు ఉన్నటువంటి వాళ్ళకు బండ్లు ఇవ్వడం, చౌటి వాళ్ళకు యంత్రాలు ఇవ్వడం, మరియు అలాగే కంటి ఆపరేషన్లు అనేది బ్రహ్మాండంగా చేపించడం జరుగుతున్నది. అలాగే మొన్ననే కడపలో చేశాము, దాదాపుగా 2500 మందికి మేము చేయడం జరిగింది తాడిపత్రిలో. మరియు అలాగే ఆపరేషన్ అంటే ఓన్లీ ఒక ఆపరేషన్ చేయడం కాదు, మేము వాళ్ళ కంటిలో శుక్లాలు ఉన్నాయని తెలిసిన వెంటే అక్కడి నుంచి కూడా వారికి మందు సదుపాయం ఏర్పాటు చేస్తూ వారికి ఆపరేషన్ చేసి వారి ఇంటి ఖర్చుకు కూడా 2500 రూపాయలు కూడా ఇచ్చి కంటి అద్దాలతో సహా ఇచ్చి పంపడం అది వాసవి క్లబ్ యొక్క మెయిన్ ఉద్దేశం. మరియు అలాగే దినదిన అభివృద్ధిగా ఈరోజు ఇంటర్నేషనల్ క్లబ్లో 1,00,000 క్లబ్లు ఏర్పాటు జరగడం జరిగింది. మరి ఈ 1,00,000 క్లబ్బుల్లో వాసవి క్లబ్లో కానీ ఎవరైతే మెంబర్ ఉంటారో ఈ మెంబరు విదేశాల్లో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా పోయి వారికి ఏదైనా కానీ ఇబ్బందులు ఉన్నాయంటే మన వాసవి క్లబ్లో ఒక నెంబర్ కొడితే వారు వచ్చి మనకు ఆపదకర ఉన్నటువంటి వారిని ఆదుకోవడం ఆ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరియు అలాగే ఈనాడు కూడా వాసవి క్లబ్ అంటే మొత్తం కుటుంబ సభ్యులు ఎక్కడ కూడా చిన్న పెద్ద అనేది ఎక్కడ కూడా తేడా అనేది ఉండదు. ఆ కుటుంబంలో ఎవరైనా కానీ మరణిస్తే వారికి 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేషన్ కింద వాసవి క్లబ్ ద్వారా అందజేస్తాం. అది వాళ్ళు నెంబర్ అయి ఉండి మా దాంట్లో స్కీమ్లో ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళకి ఇస్తాం. అట్లా ఉదాహరణకు ఇప్పుడు ఈరోజు నంద్యాల టౌన్లోనే ఇవ్వడం జరుగుతున్నది. మరియు అలాగే రకరకాలుగా అంటే కేవలం సేవా కార్యక్రమాలు మాత్రమే. ఈ సేవా కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నామంటే మనం డబ్బు ఎంత సంపాదించినామనేది కాదు, మన యొక్క ముఖ్య ఉద్దేశం మనం ప్రజలకు ఏం సేవ చేశామనేది కావాలనే ఉద్దేశానికే ఈనాడు వాసవి ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అని చెప్పి పెట్టడం జరిగింది. మరి ఈ ఇంటర్నేషనల్ వాసవి క్లబ్లో నా దగ్గర 100 కోట్లు ఉండొచ్చు, ఇంకోటి దగ్గర 10 కోట్లు ఉండొచ్చు, 5 కోట్లు ఉండొచ్చు, 1,00,000 రూపాయలు ఉండొచ్చు. అది ముఖ్యం కాదు. మనం మరణించినప్పుడు మన దగ్గర ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది మనకు జోహార్ పలుకుతున్నారో అది ఒక ప్రఖ్యాతత. ఎందుకంటే మన దగ్గర 100 కోట్లు ఉంటే కూడా ఎవరు జయంతి వెంకటేశ్వర అని అనొచ్చు, కానీ మనకి శ్రేయోభిలాషులుగా అందరు పలకరింపులు మంచి చెడ్డలు నడిచినప్పుడే అదే మానవ సేవే మాధవ సేవ అన్నట్ల మన హృదయాన్ని కూడా మంచిగా చేసుకునే దానికి కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంపాదించిన దాంట్లో 10 పైసల వంతు మీరు సేవా కార్యక్రమాలకు చేయవలసిందిగా మరి మరి నేను ఈ ఆర్యవైశ్యులందరూ కూడా పిలుపునిస్తున్నాను. ఈ ఆర్యవైశ్య సేవలు అంటే ఒక ఆర్యవైశ్యులే కాకుండా అనేక కులాల మతాలకు సంబంధించినటువంటి అందరినీ కలుపుకోపోయి ప్రతి ఒక్క బాధలు అంటే మన శక్తివంతన లేకుండా 90% మన కులంలో చేసి 10% ఇతర కులస్తులకు కూడా చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైనా కానీ ఫస్ట్ క్లాస్లో మార్కులు తీసుకొని వచ్చి హై గ్రేడ్లో చదివేదానికి ముందుగానే వస్తే తప్పకుండా ఎంబీబీఎస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఇతర పాలిటెక్నికల్ కానీ, ఐటీఐ కానీ ఇట్లా ఇలాంటి కోర్సులు ఏదైనా చదివితే కూడా క్లబ్ ద్వారా వాళ్ళని చదివించేదానికి కూడా ఫ్రీగా వాళ్ళని దత్తు తీసుకొని చదివించేదానికి కూడా క్లబ్లో ఏర్పాట్లు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి జన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఒకటే ఒకటి మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ప్రతి ఒక్కరు కూడా మెంబర్గా జాయిన్ కాండి. మీరు కూడా ఈ క్లబ్లో ఉన్నటువంటి సూత్రాలన్నీ కూడా నేర్చుకొని మీరు కూడా క్రమశిక్షణ ముందర ఏమంటే డబ్బే కాదు, ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అంటే ఒక క్రమశిక్షణ మారు పేరు పొందినటువంటి క్లబ్ ఇది. అంటే మనం ఒక హృదయాన్ని మనం ఒక స్టడీగా ఒక నడవడిక మంచి నడవడికలు నేర్చుకుంటాం. 10 మందితో మనం పరిచయాలు అవుతాయి, వ్యాపార రంగంలో కానీ విద్యారంగంలో కానీ అనేక రంగాల్లో కూడా పరిచయాలు అవుతాయి. కాబట్టి ఈ రకంగా ఈ క్లబ్లో ఇన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్లబ్లో మెంబర్గా కావాల్సిందిగా నేను మరీ మరీ కోరుచు, ఈనాడు దీంట్లో నంద్యాల పట్టణంలో శ్రీ బింగమల శ్యామ్ గారు కూడా కొత్త క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే శాంతినగర్లో కూడా వాసవి వనితా క్లబ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వారికి కూడా మా చేతుల మీద ఇప్పుడు వారికి చార్టర్డ్ ప్రెసిడెంట్ అని చెప్పని మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతున్నది. వారికన్నా ముందు లింగం నాగల శైలజ గారు చాలా కష్టపడి మరియు ఆయమ్మ ఒక డాక్టర్ వృత్తితోనే కాకుండా వాళ్ళ హస్బెండ్ అనేక కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేయడం. ఈరోజు వీరి ఇంట్లో కూడా ఇంతమంది 30 మంది కానీ 50 మంది కానీ ఇంతమంది కూర్చున్నామంటే ఈ 50 మంది 500 మంది 5000 మంది కూడా ప్రచారం చేసేటువంటి సబ్జెక్టు. మరియు ఇలాంటి కార్యక్రమాలు చాలా దండిగా చేసినందుకు ఆయమ్మ కూడా ఉత్తమ అవార్డు కూడా ఇవ్వడం జరుగుతున్నది.
ఈరోజు జోన్ మీట్ రెండో సెకండ్ మీట్ జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా గవర్నర్ గారు జయంతి వెంకటేశ్వర్లు గారు హాజరవ్వడం జరిగింది. మరియు ఆర్సి రామకృష్ణ గారు, క్యాబినెట్ ట్రెజరర్ నాగరాజు గారు, మరియు డైరెక్టర్ సుప్రజ గారు హాజరవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఫ్యామిలీస్ వెంకటాచలం సభ్యుడు చనిపోయినందుకు గాను వారికి
లక్ష రూపాయలు
₹1,00,000 చెక్కుని అందించడానికి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
కార్యక్రమం
మరియు అలాగే 10th class విద్యార్థులు 500 మార్కులు దాటిన వారికి నగదు బహుమతిని అందించడం జరిగింది. జై వాసవి.
వదినా, హ్యాపీ మ్యారేజ్ డే. వాళ్ళ కోసం అందరూ ఒకసారి హ్యాపీ మ్యారేజ్ డే చెప్తే బాగుంటుంది. ఈరోజు జోన్ సోషల్ మీటు ఇది సెకండ్ టైం జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జయంతి వెంకటేశ్వర్లు గారు, V209A governor గారు ఇక్కడికి ముఖ్య అతిథిగా రావడము, మన ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో జరపడము చాలా కన్నుల పండుగగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంకా ఈరోజు మనకు వెంకటాచలం కాలనీ నుంచి మన వాసవి క్లబ్ సభ్యులు చనిపోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యుల కోసము మనం ఆల్రెడీ VKSP పథకం ద్వారా అమౌంట్ కట్టుకుంటూ వస్తున్నాము. అది మైనస్లో ఉంటే మనకు ఈ అమౌంట్ అనేది రాదు. వాళ్ళు మైనస్లో లేరు కాబట్టి మనకి ఇప్పుడు అమౌంట్ వచ్చింది. VKSP సభ్యులు ఎవరైనా ఉన్నా కూడా మైనస్లో అనేది ఉండద్దండి. మైనస్లో ఉంటే మనకు రావాల్సింది ఏమీ రాదు. ఇప్పుడు వచ్చింది కదా బెనిఫిట్స్ అనేది మనం ఏం చేయలేం. అదే మనం ప్లస్లో ఉన్నామంటే కనుక మనకు రావాల్సింది న్యాయంగా అడిగి కూడా తీసుకోవచ్చు. వాసవి క్లబ్లో ఉన్నది ఏంటంటే అడగాల్సిన అవసరం లేదు. మనం ఇలా జరిగింది అని పెడితే వాళ్ళు అక్కడ ఉన్న బ్యాలెన్స్ అవన్నీ చెక్ చేసి మనకు అక్కడి నుంచి చెక్ రావడం అంటే పై లిస్ట్ దగ్గర నుంచి వాళ్ళ లైన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. వెంటనే రాదు. అంటే వాళ్ళు ఎంక్వైరీ అదేం ఉండదు, కానీ ముందు కూడా ఉంటారు కదా ఎవరైనా వాసవి క్లబ్ సభ్యులు, వారు అయిపోతూ వీళ్ళ సీరియల్కి వచ్చేసరికి వస్తుంది.
ఏం పేరమ్మా నీ పేరు?
Mokshasri.
ఏం చదువుతున్నావు తల్లి నువ్వు?
10th.
ఏ స్కూలు?
Fatima.
ఇక్కడ ఎన్ని మార్క్స్ వచ్చాయి నీకు?
530.
ఇప్పుడు ఈరోజు మీకు స్కాలర్షిప్ ఇచ్చారు కదా వీళ్ళు, ఎలా ఫీల్ అవుతున్నాను?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మళ్ళీ మళ్ళీ ఇలా మార్క్స్ తెచ్చుకుంటే మళ్ళీ మళ్ళీ ఇస్తామన్నారు కదా వాళ్ళు, తెచ్చుకుంటా మరి గట్టిగా.
రిషిక.
ఎన్నో క్లాస్ నువ్వు? ఇక్కడ ఏం చేశారు మీకు ఈరోజు? ఇక్కడ ఏమేమి ఇచ్చారు?
Books.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.